ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో మే నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప సేవా టికెట్స్ గురించి అండ్ అలాగే ఒక్క రోజు శ్రీవారి ఆలయంని పద్నాలుగు రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి క్లోజ్ చేస్తున్నారు. ఇంకా మార్చి నెలలో నిర్వహించే కుమారధార తీర్థానికి కేవలం ఐదు గంటల పాటు మాత్రమే భక్తులు అలో చేయడం జరుగుతుంది. సో వీటన్నింటికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుత Tirumala darshanam వివరాలు, సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ video ఎక్కడా కూడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు, అనగా రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఈ రెండు రోజులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇదే వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కూడా ఫిబ్రవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సమయం ఇస్తారు. ఇండియన్స్ అయితే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక్క మొబైల్ నెంబర్ తో కేవలం ఇద్దరికి మాత్రమే డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆధార్ నెంబర్ తో లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. T T Devasthanam dot A P dot G O V dot in అని ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇక మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని అండ్ మార్చి ఏప్రిల్ నెలలకి సంబంధించిన మిగిలిన టికెట్స్ ని ఏ తేదీలో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి నిన్నే ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ శ్రీవారి ఆలయం ఒక రోజు, శ్రీవారి పుష్కరిణి పద్నాలుగు రోజుల పాటు మూసివేస్తున్నారు అని చెప్పాను కదండి. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అప్డేట్, శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలపై ttd అదనపు ఈవో సమీక్ష. మార్చి మూడున చంద్రగ్రహణం కారణంగా పది గంటల ముప్పై నిమిషాల పాటు శ్రీవారి ఆలయం మూసివేత. అదే రోజున కుమారధార తీర్థ ముక్కోటి. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు Tirumala లో నిర్వహించనున్న శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలపై ttd అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారు పద్మావతి అతిథి భవనంలోని సుధర్మ సమావేశ మందిరంలో సోమవారం ఉదయం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెప్పోత్సవాలకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు: ఇరవై మూడవ తేదీ తెప్పల సామర్థ్యాన్ని పరీక్షించేందుకు ట్రయల్ రన్, పుష్కరిణిలో పుష్కలంగా నీరు ఉండేలా చర్యలు, పుష్కరిణి తెప్పలకు ఆకర్షణీయంగా విద్యుత్ అలంకరణ, వరాహస్వామి ఆలయం నాలుగు మాడ వీధుల్లో పందిళ్లు ఏర్పాటు, భక్తులకు సూచనలు అందించేందుకు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఏర్పాటు. ఫిబ్రవరి ఇరవైవ తేదీ నుండి మార్చి ఐదవ తేదీ వరకు పుష్కరిణి స్నానానికి భక్తులను అనుమతించరు. ప్రవేశ నిష్క్రమణ మార్గాల్లో అవసరమైన సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, పుష్కరిణిలో అందుబాటులో గజ ఈతగాళ్లు, తెప్పోత్సవాల ప్రాశస్యం భక్తులకు తెలియజేసేలా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ఏర్పాట్లు. తెప్పోత్సవాల కారణంగా ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో సహస్ర దీపాలంకరణ సేవ, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటి, రెండు తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవలను ttd రద్దు చేసింది. Tirumala శ్రీవారి పుష్కర్లో సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. వీటిని ఫ్లోట్ ఫెస్టివల్ అని కూడా అంటారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు ఈ ఐదు రోజులు తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారు. తెప్పోత్సవాల్లో నిర్వహించే తెప్పల యొక్క సామర్థ్యాన్ని పరీక్షించేందుకు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన పుష్కర్లో ట్రయల్ రన్ అనేది నిర్వహిస్తున్నారు. అయితే తెప్పోత్సవాల కారణంగా ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు తేదీలలో సహస్ర దీపాలంకరణ సేవను ttd వారు రద్దు చేశారు. ఇంకా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటి, రెండు ఈ మూడు తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవతో పాటుగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవను కూడా ttd వారు రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చి ఐదో తేదీ వరకు ఈ పద్నాలుగు రోజులు స్వామివారి పుష్కరంలో స్నానాలు ఆచరించడానికి భక్తులను అలో చేయరు, పుష్కరిణి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చి ఐదో తేదీ వరకు ఈ పద్నాలుగు రోజుల పాటు శ్రీవారి పుష్కరంలో స్నానాలు ఆచరించాలి అనుకుంటున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకోగలరు. అయితే అంగప్రేక్షణం సేవా టికెట్స్ కలిగినటువంటి భక్తుల్ని మాత్రం మిడ్ నైట్ పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో అంగప్రేక్షణం సేవా టికెట్ అనేది చెక్ చేసి పుష్కర్లో స్నానాలు ఆచరించడానికి అలో చేసే అవకాశం అయితే ఉందండి. నార్మల్ భక్తుల్ని మాత్రం శ్రీవారి పుష్కరంలో స్నానాలు ఆచరించడానికి ఈ తేదీల్లో అంటే ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చి ఐదో తేదీ వరకు అలో చేసే అవకాశం లేదు. పుష్కరిణి ఆ తేదీల్లో క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే మనకి ttd వారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలోనే అదనపు ఈవో గారు మార్చి మూడవ తేదీన జరగనున్న కుమారధార తీర్థ ముక్కోటిపై సమీక్ష నిర్వహించారు. కుమారధార తీర్థ ముక్కోటి సమీక్షా సమావేశంలోని ముఖ్యాంశాలు: మార్చి మూడున ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. చంద్రగ్రహణం కారణంగా ఉదయం తొమ్మిది గంటల పైన భక్తులకు అన్న ప్రసాదాల పంపిణీ ఉండదు. తదనుగుణంగా భక్తులు తమ ప్రణాళికలను రూపొందించుకుని Tirumala కు రావాల్సిందిగా ttd విజ్ఞప్తి. ఇదండి మార్చి మూడవ తేదీన నిర్వహించే కుమారధార తీర్థ ముక్కోటికి వెళ్ళాలి అనుకునే భక్తుల్ని మార్చి మూడో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు కేవలం ఈ ఐదు గంటల పాటు మాత్రమే అలో చేయడం జరుగుతుంది. భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే కుమారధార తీర్థ ముక్కోటిలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల లోపు మాత్రమే ఆ తీర్థానికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇక మార్చి మూడో తేదీ చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని సుమారుగా పది గంటల ముప్పై నిమిషాల పాటు మూసివేయడం జరుగుతుంది. శ్రీవారి ఆలయం ఎంత టైం అయితే క్లోజ్ చేస్తారో అంత టైము అన్నప్రసాద వితరణ కూడా ఉండదు. కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని తమ Tirumala ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా భక్తులకు ttd వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సమావేశంలోనే అదనపు ఈవో గారు చంద్రగ్రహణం రోజున చేపట్టాల్సిన ముందస్తు ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు: మార్చి మూడున ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయం మూత. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు చంద్రగ్రహణం. వైకుంఠం క్యూ కాంప్లెక్స్, రామ్ బగీచా, సిఆర్ఓల వద్ద భక్తులకు దాదాపు నలభై వేల పులిహోర ప్యాకెట్ల పంపిణీకి ఏర్పాట్లు. ఆర్జిత సేవలు, వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు. చంద్రగ్రహణం కారణంగా మార్చి మూడవ తేదీ మంగళవారం అష్టదళ పాద పద్మారాధన సేవను, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు రద్దు. వీటితో పాటు ఆ రోజున వీఐపీ బ్రేక్ దర్శనాలు, శ్రీవాణి దర్శనాలు, మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం, చంటి పిల్లల తల్లిదండ్రుల దర్శనం, వయోవృద్ధులు, దివ్యాంగులు, దాతలు, ఎన్ఆర్ఐ దర్శనాలు రద్దు. ఇదండి మార్చి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు చంద్రగ్రహణం అనేది ఉంది. అయితే గ్రహణానికి సుమారుగా ఆరు గంటల ముందు శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం అనేది ఆనవాయితీ. చంద్రగ్రహణం కారణంగా మార్చి మూడో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీవారి ఆలయం అనేది మూసి ఉంచడం జరుగుతుంది. అంటే దాదాపు పది గంటల ముప్పై నిమిషాల పాటు శ్రీవారి ఆలయాన్ని క్లోజ్ చేస్తారు. ఆ రోజంతా కూడా అంటే పది గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి మార్చి మూడవ తేదీ అష్టదళ పాద పద్మారాధనం, కళ్యాణోత్సవం, ఊర్జల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ ఆర్జిత సేవలతో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం, శ్రీవాణి దర్శనం, ఎన్ఆర్ఐ దర్శనం, ఇంకా senior citizens and physically challenged below one year baby తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు, ఇలా ఈ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు రద్దు చేయడం జరిగింది. అయితే మార్చి మూడవ తేదీకి సంబంధించి సుప్రభాతం, తోమాల, అర్చన, ఇంకా అంగప్రేక్షణం ఈ టికెట్స్ ని మాత్రమే ఆల్రెడీ ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. ఎవరైతే సుప్రభాతం, తోమాల, అర్చనకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యి ఉంటారు ఆ భక్తులు అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం యథా ప్రకారం మీరు మార్చి మూడో తేదీ Tirumala కి చేరుకొని ఆ సేవల్లో పాల్గొనవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మార్చి మూడో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయాన్ని మూసి ఉంచుతారు. కాబట్టి ఆ సమయంలో దర్శనం ఏ ఏ భక్తులకైతే కల్పిస్తారో ఆ దర్శనాలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని కూడా ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా ఆల్రెడీ రద్దు చేయడం జరిగింది. సో చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయంతో పాటుగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రాన్ని కూడా క్లోజ్ చేస్తారు. అంటే ఆ టైంలో అన్నప్రసాద వితరణ అనేది ఉండదు. కాబట్టి Tirumala కు వచ్చినటువంటి భక్తులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో చంద్రగ్రహణానికి ముందుగానే సుమారుగా నలభై వేల పులిహోర ప్యాకెట్లను రామ్ బగీచా, వైకుంఠం కాంప్లెక్స్ ఇంకా సిఆర్ ఆఫీసుల వద్ద ttd వారు భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సమావేశంకి సంబంధించి భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ వరకు ఈ ఐదు రోజులు శ్రీవారి పుష్కరంలో తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారు. అయితే ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చి ఐదవ తేదీ వరకు ఈ పద్నాలుగు రోజుల పాటు భక్తులకి శ్రీవారి పుష్కరంలో స్నానాలు ఆచరించడానికి అనుమతించరు. ఇంకా మార్చి మూడవ తేదీన నిర్వహించే కుమారధార తీర్థ ముక్కోటికి కేవలం ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు మాత్రమే భక్తుల్ని అనుమతిస్తారు. కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని దీనికి తగ్గట్టుగా మీ Tirumala ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం రోజున డెబ్బై మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల రెండు వందల తొంభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పదమూడు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప సేవా టికెట్స్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని వీడియోస్ కంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.